ఈరోజు గీతా జయంతి మనం కూర్చుండడానికి కారణం ఇదే. గీతా జయంతి, గీత యొక్క వశిష్టత తెలుసుకుందాం. లోకంలో మరే ఇతర గ్రంథానికి లేని వశిష్టత ఒక భగవద్గీతకే మాత్రమే ఉంది. ఏమిటా వశిష్టత అంటే, అవతారమూర్తులు, మహర్షులు, మహానుభావులు జన్మించినప్పుడు వారి వల్ల లోకానికి మహోపకారం కలుగుతుంది. ఆ మహానుభావులు లోకానికి చేసిన మహోపకారం కృతజ్ఞతగా వారి జన్మదినాన్నిగా జయంతిగా జరుపుకుంటారు. అలాగే భగవద్గీత వల్ల లోకానికి చేకూరిన మహోపకారం వల్ల గీత జయంతిని జరుపుకుంటారు. ప్రపంచంలో ఏ ఒక్క ఇతర గ్రంథానికి కూడా జయంతి లేదు. ఏమిటా భగవద్గీత వల్ల లోకానికి కలిగిన ప్రయోజనము? సుమారు ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుని మహానిర్వాణం సమర్పిస్తున్న సమయంలో, కలియుగం కారుమేఘం లాంటి అజ్ఞానంతో ప్రవేశిస్తున్న తరుణంలో ఆ అజ్ఞానపు గడాగంధాకారాన్ని చీల్చుకుంటూ మానవజాతిపై విరగజల్లు విరజిమ్ముతూ భగవద్గీత ఉదయించింది. ఏముంటుంది ఈ భగవద్గీతలో? ఏది తెలిస్తే మానవుడికి ఇంకా మరేది తెలియవలసిన అవసరం లేదో, ఏది ఆత్మ పరమాత్మల తత్వాన్ని సమగ్రంగా వివరించగలదో, ఏది మనిషిని ముక్తి మార్గం వైపుకు నడిపించగలదో అదే ఉంటుంది. నూనె రాస్తే రోగాలు పోతాయి, దయ్యాలు వదిలిపోతాయి ఇలాంటి మూఢనమ్మకాలు ఉండవు. నన్ను నమ్మె నమ్మని వాణ్ణి చంపండి అనే ఉన్మాదం ఉండదు. నన్ను దేవుడిగా ఒప్పుకోవని నరకంలో వేస్తా, కాలుస్తా అనే పైశాచికత్వం ఉండదు. భగవద్గీత చదివితే వైరాగ్యం, జీవితంపై ఆసక్తి పొందుతా. భగవద్గీత ఉన్న విన్న అర్జునుడు అడవులకు పోలేదు, గాండీవాన్ని ధరించి కథన క్షేత్రానికి వెళ్ళాడు. భగవద్గీత కర్తవ్య విముఖుడు అయిన వాడిని కర్తవ్యోన్ముఖుడిని చేస్తుంది. భగవద్గీత శాస్త్రీయ గ్రంథమా? ప్రపంచంలో ఉన్న ప్రముఖ శాస్త్రవేత్తలందరూ భగవద్గీతని కోట్ చేసుకున్న వాళ్ళే. భగవద్గీతని మొదటిసారిగా చదివిన రోజు నా జీవితంలో అత్యంత అమూల్యమైన రోజు అని బహిరంగంగా ప్రకటించిన వాళ్ళే. ఇంత ఉన్నంతగా ఉంటే భగవద్గీతనే ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండాలి కదా. ఇతర మత గ్రంథాలు ముందు వరుసలో ఉన్నాయని అంటున్నారు. కలియుగంలో అజ్ఞానానికి ఆదరణ ఎక్కువ ఉండటం సహజం. విదేశీయులు కత్తి పట్టుకొని రక్తపాతం సృష్టించి భారతీయులు భగవద్గీతని ప్రచారం చేయలేదు. బ్రిటిష్ వాళ్ళు, మహమ్మదీయులు మత వ్యాప్తి కోసం ప్రపంచంపై చేసిన దండయాత్రలు, తద్వారా జరిగిన విధ్వంసం చరిత్రలో సజీవంగా సాక్షులుగా నిలిచే ఉన్నాయి. వారు కొన్ని వందల సంవత్సరాల పాటు భారతదేశంపై దాడులు చేసి, దురాక్రమణలు చేసి ప్రలోభపెట్టిన చేయలేని పనిని ఇస్కాన్ వారు అతి తక్కువ కాలంలోనే భగవద్గీతని ప్రచారం చేయడం ద్వారా కొన్ని కోట్ల మంది పాశ్చాత్యులని కృష్ణ భక్తులుగా మార్చారు. ప్రపంచం ఇప్పుడు భగవద్గీత వైపు మరో మనోవేగంతో పరుగులు తీస్తుందనటానికి ఇదే నిదర్శనం. మీరు కూడా భగవద్గీతను పాటించండి, మన సంకటం నుంచి విముక్తులు కండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీకృష్ణ.